ముందుగా అందరికీ శ్రావణ మాసం శుభాకాంక్షలండి. ఈ శ్రావణ మాసంలో మనం నిత్యం చేసే పూజలకి నైవేద్యాలు వెరీ ఇంపార్టెంట్ కదండి. మరి ఇప్పుడు ఉన్న బిజీ స్కెడ్యూల్లో మనం అమ్మవారికి నివేదించవలసిన 9 రకాల నైవేద్యాలు ఒక గంటలో ఎలా ప్రిపేర్ చేయొచ్చో ఈ వీడియోలో తెలుసుకుందాం. Welcome to Hariome channel. ఈరోజు మనం ఏ 9 ప్రసాదాలు చేసుకుంటే తొందరగా అయిపోతుందో చూద్దామండి. పులిహోర, దద్దోజనం, చక్కెర పొంగలి, కట్టె పొంగలి, పరమాన్నం, పూర్ణం, అప్పాలు, పానకం గారెలు మరియు శనగలు. మనం ఈ 9 ప్రసాదాలు ప్రిపేర్ చేసుకోవడానికి ముందు రోజు నానబెట్టుకోవాల్సిన పదార్థాలు కూడా చూస్తామండి. మన క్వాంటిటీకి సరిపడే శనగలు వాష్ చేసుకొని నానబెట్టుకోవాలి. గారెలకి నేను పొట్టు మినపప్పు అయితే యూజ్ చేస్తాను. సో అవి ముందు రోజే నానబెట్టుకున్నాను. ఒకవేళ మీరు కనుక గుండు మినప్పప్పు యూజ్ చేశారనుకోండి, అవి 3 నుంచి 4 గంటల పాటు నానితే సరిపోతుంది. ఇవే కొంచెం ఎక్కువ నానబెట్టుకుంటే కనుక మనం పూజ చేసుకునే రోజు బ్రేక్ఫాస్ట్ కింద కూడా హెల్ప్ అవుతుంది. ఇంకా పూజ రోజు ఎర్లీ మార్నింగ్ లేచేసి స్నానం చేసిన వెంటనే నా దగ్గర 2 కుక్కర్స్ ఉన్నాయి కాబట్టి ఒక కుక్కర్లో పులిహోరకి దద్దోజనంకి రెండిటికి కలిపి రైస్ అయితే పెట్టేసుకుంటానండి. 2 గ్లాసుల రైస్ యూజ్ చేస్తాను. 4 గ్లాసెస్ ఆఫ్ వాటర్ అయితే యూజ్ చేస్తాను. ఇంకా అదే కుక్కర్లో పూర్ణం కోసం మన క్వాంటిటీకి సరిపడే పచ్చిశనగపప్పు అండ్ అవి సోక్ అయ్యేంత వాటర్. ఇక్కడ మీరు గమనించుకోవాల్సిన విషయం ఏంటంటే పచ్చిశనగపప్పు మరీ మెత్తగా గుజ్జులాగా అయిపోకుండా అయితే చూసుకోండి. ఇవి ఒక కుక్కర్లో పెట్టేసుకోండి.
వ్రతము చేయగా తివలు తలచే ఆదిశక్తివై
స్టవ్ ఆన్ చేసేస్తాను. మరి మరో కుక్కర్లో ముందు రోజే నానబెట్టుకున్న శనగల్ని వాష్ చేసుకొని అవి ఒక గిన్నెలో, పరమన్నానికి ఒక గ్లాస్ రైస్, 3 గ్లాసుల పాలు అవి ఒక గిన్నెలో, చక్కెర పొంగలికి రైస్ యూజ్ చేస్తాను.
మినపప్పు అయితే యూజ్ చేస్తాను.
ఎరుగని ఆనందానికి ఎల్లవేళలా చల్లని రూపై కన్నార కొలువై ఉండవే తల్లి.
ముందుగానే నెయ్యిలో వేయించుకున్న పెసరపప్పు, బియ్యం సరిపడే నీళ్లు పోసి అవి మరో గిన్నెలో, కట్టె పొంగలికి పెసరపప్పు, బియ్యం సరిపడా నీరు పోసి అవి మరో గిన్నెలో పెట్టుకొని ఈ 4 గిన్నెలు ఒకే కుక్కర్లో పెట్టుకొని స్టవ్ ఆన్ చేస్తానండి.
ఈ 2 కుక్కర్లు విజిల్ వచ్చేలోపు మనం మహాలక్ష్మి అష్టకం వింటూ పానకం రెడీ చేసుకుందాం. అసలు మీకు ఒక విషయం తెలుసా అండి? ముఖ్యంగా వంట చేసే అప్పుడు ఒక పాజిటివ్ మైండ్తో ఇలాంటి దేవీ స్తోత్రాలు వింటూ కనుక వంట చేస్తే పదార్థాలు మంచిగా వస్తాయి, వాటిలో పాజిటివ్ ఎనర్జీ నిండుంటుంది, తిన్నవారికి కూడా ఆరోగ్యమేను. మరి పానకం నేను అప్పాలకి మరియు పానకం గారెలకి ఒకేసారి చేసుకుంటున్నానండి. మరి పానకం చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు ఏంటంటే 2 కప్పుల బెల్లం, 3 కప్పుల నీళ్లు, కొంచెం ఇలాచీ పౌడర్. మరీ గట్టిగా పాకం కాకుండా చూసుకోండి. ఇది కలుపుతూనే అప్పాలకి పిండి రెడీ చేసుకుందాం. అప్పాలకి కావాల్సిన పిండి ఏంటి అంటే 1 కప్పు గోధుమ పిండి, 1 కప్పు వరి పిండి, అరకప్పు సూజీ రవ్వ, చిటికెడు ఉప్పు వేసి పౌడర్ని కలిపి ఉంచుకోండి.
మాంగళ్యానికి శతమానం మను మంత్రము నీసు.
సో that పానకం రెడీ అయిపోయి చల్లారిన తర్వాత ముద్దలాగా కలుపుకోవడానికి ఉపయోగపడుతుంది. పానకం రెడీ అయ్యి చల్లారిన తర్వాత మీన్ వైల్ నానబెట్టుకున్న మినప్పప్పుని కడిగి మిక్సీ వేసుకొని మరీ లూజ్గా కాకుండా గట్టి పిండి వచ్చేటట్టు మిక్సీ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత గారెలు వేయటం స్టార్ట్ చేయండి.
సవందిత సుందరి మాధవి చంద్ర సహోదరి హేమమయే మునిగణమండిత మోక్షప్రదాయిని మంగళభాషిని వేదనుతే పంకజవాసిని దేవ సుపూజిత సత్
వేసుకున్న గారెలని పాకం తయారై ఉంటుంది కదా, ఆ పాకంలో కొంత భాగాన్ని అప్పాలకని తీసేసేసి రిమైనింగ్ భాగంలో ఈ గారెలు యూజ్ చేస్తాను.
జయ జయ హే
నానబెట్టుకోండి.
ఆది
చల్లారిన అప్పాల పిండి ముద్దలాగా కలుపుకోండి. వాటిని నెయ్యి రాసిన షీట్కి కానీ చేతికి నెయ్యి రాసుకొని కానీ చెక్కలంత పల్చగా కాకుండా కొంచెం మందంగానే ఒత్తుకోండి. ఎందుకంటే చెక్కలంత పల్చగా ఒత్తుకుంటే అవి విరిగిపోయే ఛాన్స్ అయితే ఉంటుంది.
మంగళదాయిని అంబుజవాసిని దేవగణాశ్రిత పాదయుతే జయ జయ
అలా ఒకేసారి చేసి పెట్టుకుని ఆయిల్లో వేసుకొని
లక్ష్మి సదా పాలయ మాం. జయ జయ హే మధుసూదన కామిని ధాన్యలక్ష్మి సదా పాలయ మాం.
స్లోగా ఫ్రై చేస్తే కనుక అప్పాలు రెడీ అయిపోతాయి. ఇంకా నా సైడ్ నుంచి ఒక టిప్ ఏంటంటే గారెలు ఫస్ట్ చేసుకొని నెక్స్ట్ అప్పాలు అయితే చేసుకోండి. ఎందుకంటే ఫస్టే మనం అప్పాలు చేసేసుకొని అదే ఆయిల్లో గారెల్ని ఫ్రై చేసామనుకోండి, గారెల టేస్ట్ అయితే డిఫరెన్స్ వస్తుంది. ఈలోపు ఖచ్చితంగా కుక్కర్ విజిల్స్ అయితే వచ్చేసి ఉంటాయి కదండి.
శాస్త్రనుతే భవభయహారిణి పాప విమోచని సాధు జనాశ్రిత పాదయుతే జయ జయ హే మధుసూదన కామిని ధైర్యలక్ష్మి సదా పాలయ మాం. జయ జయ హే మధుసూదన కామిని
మరి శనగలు పోపు పెట్టేసి
జయ జయ దుర్గతి నాశిని కామిని సర్వఫలప్రద శాస్త్రమయే రథగజ తురగ పదాది సమావృత పరిజన మండిత
సాల్ట్ పైన చల్లితే
హరిహర బ్రహ్మ సుపూజిత సేవిత తాపని
శనగల నైవేద్యం రెడీ అయిపోతుంది. దద్దోజనానికి, పులిహోరకి, కట్టె పొంగలికి వీటికి తాలింపు పెట్టుకొని
పాలయ మాం. జయ జయ హే మధుసూదన కామిని గజలక్ష్మి
పులిహోరలో పసుపు వేసుకొని నిమ్మరసం వేసుకుంటే పులిహోర రెడీ. దద్దోజనంలో పెరుగు, ఉప్పు మీకు తగినంత క్వాంటిటీలో పెరుగు వేసుకొని, మీకు తగినంత క్వాంటిటీలో ఉప్పు వేసుకొని పోపు పెట్టేసుకొని
రాగ వివర్ధిని జ్ఞానమయే గుణగణవారిధి లోకహితైషిణి స్వరసప్తభూషిత గాననుతే సకల సురాసుర దేవ
దానిపైన లైట్గా దానిమ్మ గింజలు చల్లామనుకోండి, కమ్మటి దద్దోజనం కూడా రెడీ అయిపోతుంది. కట్టె పొంగలికి
సంతానలక్ష్మి త్వం పాలయ మాం. జయ జయ హే మధుసూదన.
తాలింపుతో పాటు కొంచెం మిరియాల పొడి కూడా దానిపైన చల్లి నెయ్యి వేసుకొని మూత పెట్టుకుంటే కట్టె పొంగలి కూడా సిద్ధమే. ఇంకా పరమన్నానికి మనం ఆల్రెడీ పాలల్లోనే బియ్యంని ఉడికించుకున్నాం కదా, కాకపోతే అది కొంచెం గట్టిగా వచ్చుంటుంది. సో కొద్దిగా పాలు వేసి గట్టిగా లేకుండా మన టేస్ట్కి తగ్గ షుగర్ వేసుకొని కలిపిన తర్వాత ఇలాచీ పౌడర్ చల్లి
జయ జయ హే మధుసూదన.
నెయ్యిలో వేయించిన జీడిపప్పు, బాదం పప్పు వేసుకొని స్టవ్ ఆపేస్తే పరమాన్నం కూడా రెడీ అయిపోతుంది. ఉడికిన పచ్చిశనగపప్పుని నీళ్లు వంచేసి గట్టిగా మిక్సీ వేసుకోవాలి. దానికి సరిపడే క్వాంటిటీలో బెల్లం దంచుకొని అదే ఒక గిన్నెలో వేసుకొని కొద్దిగా నీళ్లు పోసుకొని స్టవ్ మీద పెట్టి వెలిగించాలి. బెల్లం కరిగే వరకు కలుపుతూ ఉండాలి. కరిగిన తర్వాత మిక్సీ వేసుకున్నాం కదా, ఆ మిశ్రమాన్ని దానిలో కలుపుకోవాలి.
రత్నమయే మణిమయ భూషిత కర్ణ విభూషణ శాంతి సమావృత హాస్యముఖే
దగ్గరికి వచ్చాక దించుకుంటే పూర్ణం రెడీ.
కామిత ఫలప్రద హస్తయుతే
ఇంకా చివరి ప్రసాదమైన చక్కెర పొంగలి, అది ఆల్రెడీ మనం ఉడికిచ్చేసుకున్నాం కాబట్టి స్టవ్ మీద పెట్టుకొని కొద్దిగా పాలు వేసుకొని టేస్ట్కి తగ్గ షుగర్ వేసుకొని కలుపుతూ ఉండి
పాలయ ధిమి.
వేయించిన డ్రై ఫ్రూట్స్ కనుక చల్లి స్టవ్ ఆపేస్తే కనుక వేడి వేడి చక్కెర పొంగలి కూడా రెడీ అండి. ఇవి రెడీ అయ్యేలోపు మన దేవి స్తోత్రాలు వినటం కూడా అయిపోతుంది. ఇలా కనుక మనం ప్రసాదాలు అమ్మవారిని పూజించిన తర్వాత నివేదించినట్లయితే అమ్మవారు సాటిస్ఫై అవుతారు, మనకి ఎలాంటి హడావిడి లేకుండా ప్రశాంతంగా పూజ చేసుకున్నాము అనే ఫీలింగ్ కూడా వస్తుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, డిఫరెన్స్ ఖచ్చితంగా ఎక్స్పీరియన్స్ అవుతారు. మరి ఈ వీడియో మీకు హెల్ప్ అవుతుంది అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ముఖ్యంగా కొత్తగా పెళ్ళైన వారికి, జాబ్లో బిజీగా ఉండే వారికైతే ఈ వీడియో ఖచ్చితంగా షేర్ చేయండి. వాళ్ళ స్కెడ్యూల్ బిజీగా ఉంటుంది కాబట్టి ఈ వీడియో వాళ్ళకి ఖచ్చితంగా హెల్ప్ అవుతుంది. మరి మరో అద్భుతమైన వీడియోతో మీ ముందుంటాము. ఓం శ్రీ మాత్రే నమః.